పులిచెర్ల మండలంలో ఈ నెల 21వ తేదీ శనివారం నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎంపీడీఓ రాజశేఖర్ బాబు అన్నారు. పులిచెర్ల ఎంపీడీఓ కార్యాలయంలో శనివారం యోగాంధ్రపై మండల స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రతి సచివాలయ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించాలని, యోగాతో కలిగే లాభాల గురించి వివరించి ప్రజలను భాగస్వాములు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య, ఏపీఓ సౌభాగ్యవతి, ఏపీఎం చంద్రమోహన్, హెచ్ఎంలు లోక్నాథ్ రెడ్డి, లక్ష్మీదేవమ్మ, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.